హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జేడి, కేడి, ఊరి జనాలు అందరూ కూడా గుట్ట దగ్గర ఉంటారు. ఆ పుట్ట దగ్గర ఒక రాగి రేకు విగ్రహం బయటపడి ఉంటుంది. కేదార్ చేతిలోనేమో విగ్రహం, దాత్రి చేతిలోనేమో రాగి రేకులు ఉంటుంది. దాత్రి, ఇలాంటి విగ్రహాన్నే నువ్వు గుర్తుకుందా, ఇంతకుముందు మనం చూసాము, గుర్తుకుందా జేడి అని కేదార్ చెబుతూ ఉంటే అవును అని దాత్రి అంటుంది. ఇలాంటి విగ్రహం నీ చేతిలో ఉన్న రాగి రేకు వీటిని ఆ రోజు మనం ఫోటోలో రూక చూసింది. ఆ రోజు పూజారి గారికి మనం ఫోన్లో చూపిస్తే అవునని కూడా చెప్పారు, గుర్తుందా దాత్రి అని కేదార్ చెబుతూ ఉంటే అంతకుముందు జరిగిన సంఘటన మొత్తం కూడా దాత్రి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు మీనా ఎందుకు ఈ విగ్రహం వెంట పడుతున్నాడో అర్థం కావటం లేదు. మీనా ఈ విగ్రహం గురించి ఇన్ని రోజులు ఇలా వేట ప్రారంభించాడు, అసలు ఆపడమే లేదు అంటే ఈ విగ్రహం వెనక మా అమ్మ చావుకి మధ్య సంబంధం ఏంటో అన్ని విషయాలు కూడా బయటికి వస్తాయి. ముందు ఈ రాగి రేకులు ఏం రాసి ఉందో మనం తెలుసుకోవాలి కేడి అని జాత్రి అంటుంది. అప్పుడు అన్ని విషయాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి. మా అమ్మ చావు వెనుక ఉన్న వాళ్ళు కూడా బయటికి వచ్చేస్తారు అని దాత్రి చెబుతూ ఉంటే మనకి హోమ్.